Hi everyone, welcome to Shailu World. ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే jeera rice ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. ఇందులోకి నేనైతే టమాటా పచ్చడి చేశాను. నాకు టమాటా పచ్చడితో తినాలంటే చాలా ఇష్టం. ఇదే కాకుండా ఇంకా రైతాతో తింటే కూడా అద్దరిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా ప్రిపరేషన్ చూసేద్దాం ఎలా చేయాలో jeera rice. దీనికోసమని ఒక గిన్నెలో ముందుగానే బియ్యం అయితే కడిగి పెట్టుకోవాలి. బాస్మతితో చేయొచ్చు, లేదంటే నార్మల్ రైస్తో కూడా చేయొచ్చు. నేనైతే నార్మల్ రైస్తో అయితే చేశాను. ఈ గ్లాస్తో నేను one and half glass rice అయితే తీసుకున్నాను. తీసుకొని ఇందులో వాటర్ పోసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. ఒక టూ టైమ్స్ అయినా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా వాటర్ ఇందులో పోసుకొని కాసేపు పక్కకు పెట్టాలి. ఇది నాననివ్వాలి రైస్. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులో ఒక మూడు నాలుగు బగారా ఆకులు అయితే వేసుకోవాలి. అదేవిధంగా ఒక పొడవాటి చెక్క తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ తీసుకొని వేసుకోవాలి. అదేవిధంగా రెండు యాలకులు, ఒక నాలుగైదు లవంగాలు అయితే వేసుకోవాలి. అదేవిధంగా సాజీరా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసుకున్న కొన్ని క్యారెట్ ముక్కలు, ఒక ఆలుగడ్డ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి చిన్న చిన్న పీసెస్గా. అదేవిధంగా ఒక ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అదేవిధంగా పచ్చిమిర్చి ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేయాలి. అంటే ఈ పీసెస్ మొత్తం కాస్త మగ్గనివ్వాలండి, మెత్తబడాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. పీసెస్ మొత్తం మెత్తబడాలి కాబట్టి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలపాలి, అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ క్యారెట్, ఆలుగడ్డ, ఉల్లిపాయలు మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఇలా మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ అయితే వేసుకొని ఈ పోపు మొత్తం బియ్యానికి పట్టే విధంగా కలుపుకోవాలి అడుగు భాగం వరకు. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ అయితే యాడ్ చేయాలి. ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ చొప్పున నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటరు, అదేవిధంగా హాఫ్ హాఫ్ కాబట్టి ఒక గ్లాసు, మొత్తం మూడు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేశానండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. స్టార్టింగ్ ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలపాలి. ఇప్పుడు ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టి స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి, లేదంటే అడుగు భాగం మాడిపోతుందండి. స్టవ్ను అడ్జస్ట్ చేస్తూ ఉడికించుకోవాలి rice. Last ten minutes medium ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఫైనల్గా సిమ్లో పెట్టయితే దమ్ముకు వేయాలండి. ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి రైస్. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. రైస్ అయితే దాదాపు అయిపోయిందండి. స్టవ్ లాస్ట్లో సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, jeera rice అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఒకసారి దీన్ని అడుగు భాగం దాకా కలుపుకోవాలి.
పర్ఫెక్ట్గా ఉడికిపోయింది రైస్. ఇప్పుడు దీనిపైన సన్నగా తరిగిన కొత్తిమీర అయితే వేసుకోవాలండి. ఫైనల్గా ఇలా వేసుకొని దీనిపైన అయితే మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. రెడీ అయిపోయిందండి jeera rice అయితే ఫైనల్గా. చాలా బాగుంటుందండి ఈ jeera rice. ఇది చట్నీలోనే కాకుండా ఏ కూరలో తిన్నా ఇంకా రైతాతో తింటే అదిరిపోతుందండి టేస్ట్. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. Bye bye.